ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న మహా కుంభమేళాకు విశాఖపట్నం పరిసర ప్రాంతాల నుంచి వెళ్లే యాత్రికులు, ప్రయాణికుల సౌకర్యార్థం రైల్వే శాఖ ప్రత్యేక రైళ్లు నడుపుతుంది. పెందుర్తి, కొత్త వలస ప్రాంత ప్రయాణికుల కోసం కుంభమేళా ప్రత్యేక రైళ్లకు కొత్త వలసలో హాల్ట్ ఇస్తున్నట్టు వాల్తేరు డివిజన్ ప్రకటించింది. Visakhapatnam Gorakhpur train number zero eight five six two special express rail ఫిబ్రవరి పదహారవ తేదీ రాత్రి పది గంటల ఇరవై నిమిషాలకు విశాఖలో బయలుదేరుతుంది. ఈ స్పెషల్ ఎక్స్ప్రెస్ రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాలకు కొత్త వలస చేరుకుంటుంది. అక్కడి నుంచి పది యాభై గంటలకు స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు గోరఖ్పూర్ చేరుకుంటుంది. గోరఖ్పూర్ విశాఖపట్నం స్పెషల్ ఎక్స్ప్రెస్ ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు గోరఖ్పూర్లో బయలుదేరుతుంది. ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు విశాఖ చేరుకుంటుంది. ఈ స్పెషల్ ఎక్స్ప్రెస్ మధ్యాహ్నం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలకు కొత్త వలస చేరుకొని అక్కడి నుంచి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు బయలుదేరుతుంది. Visakhapatnam Deen Dayal Upadhyaya special express ఫిబ్రవరి ఆరు, ఇరవై, ఇరవై ఏడవ తేదీల్లో గురువారం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు విశాఖలో బయలుదేరుతుంది. ఫిబ్రవరి ఎనిమిది, ఇరవై రెండు, మార్చి ఒకటి శనివారంన వేకువ జామున నాలుగున్నర గంటలకు దీన్ దయాళ్ ఉపాధ్యాయకు చేరుకుంటుంది. ఈ స్పెషల్ ఎక్స్ప్రెస్ ఆయా రోజుల్లో సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకు కొత్త వలస చేరుకొని అక్కడి నుంచి ఆరు గంటల ఏడు నిమిషాలకు బయలుదేరుతుంది. Deen Dayal Upadhyaya to Visakhapatnam special express ఫిబ్రవరి ఎనిమిది, ఇరవై రెండు, మార్చి ఒకటిన అంటే శనివారంన రాత్రి ఎనిమిది గంటలకు దీన్ దయాళ్ ఉపాధ్యాయలో బయలుదేరుతుంది. ఫిబ్రవరి పది, ఇరవై నాలుగు, మార్చి మూడు అంటే సోమవారం ఈ తేదీల్లో తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు విశాఖకు చేరుకుంటుంది. ఈ స్పెషల్ ఎక్స్ప్రెస్ తెల్లవారుజామున రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలకు కొత్త వలస చేరుకుంటుంది. అక్కడ నుంచి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు బయలుదేరుతుంది. కొత్త వలసలో ప్రత్యేక హాల్ట్ ఉంటుందని రైల్వే శాఖ తెలిపింది.